రైతు సోదరులకు శుభోదయం. మనము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పత్తి పంట తీసుకున్న అనంతరం డిసెంబర్ మొదటి వారం లోపల గోధుమ పంట సాగు చేసుకున్నట్టయితే మనకు ఎంతో కొంత లాభం చేకూర్చే అవకాశం అనేది ఈ పంట నుంచి గమనించవచ్చు. సో ప్రస్తుతం జనవరి థర్టీ ఫస్ట్ డేటు అంటే దాదాపు రెండు నెలల కాలం లోపల గోధుమ కంకి దశ అనేది ఏర్పడింది. సో ఈ కంకి దశ అనేది ప్రస్తుతం ఈ విధంగా ఉంది. ఇక గోధుమ పంట ప్రాముఖ్యత అనేది మన శాస్త్రవేత్త అయినటువంటి ఎంఎస్ స్వామినాథన్ శాస్త్రవేత్త కృషి మేరకు కృత్రిమ వంగడాలను సృష్టించి ఆహారపు కొరత ఏర్పడ్డప్పుడు గోధుమ వంగడాలను సృష్టించడం జరిగింది. ఈ గోధుమ వంగడాలు అనేవి మన ఎంఎస్ స్వామినాథన్ శాస్త్రవేత్త కృషి మేరకు ప్రస్తుతం రైతన్నలు కానీ అందరూ కూడా ఈ పంటను పండిస్తూ ఉన్నాం. సో చిన్న చిన్న పిల్లలకు న్యూట్రిషన్స్ అనేవి కూడా అత్యధికంగా, అదేవిధంగా పోషక విలువలు కలిగినటువంటి ఆహారం మన గోధుమ పంట. సో మనం ప్రస్తుతం చపాతీ కానీ పూరి కానీ ఇవన్నీ కూడా మనం తింటూ ఉన్నాం, కడుపు నిండా ఆహారం భుజిస్తూ ఉన్నామంటే మన ఎంఎస్ స్వామినాథన్ను శాస్త్రవేత్తను గుర్తించుకోవాల్సిన అవసరం అనేది చాలా చాలా ఉంది. మన దేశానికి కృషి చేసినటువంటి మన ఎంఎస్ స్వామినాథన్ శాస్త్రవేత్త కృషి మేరకే ఈ కృత్రిమ వంగడమైనటువంటి గోధుమ పంట కావచ్చు, ఇతరత్ర వరి వంగడాలు కావచ్చు, సో ఆహారపు కొరతను అధిగమించడానికి అతను చేసినటువంటి సహాయం, అతని కృషి, స్వామినాథన్ శాస్త్రవేత్త యొక్క కృషి అనేది ఇక మనం మాటల్లో చెప్పలేము. సో మనకు ప్రస్తుతం జనవరి మాసం లోపల గోధుమ పంట అనేది ఈ విధంగా ఉంది. ఒక ఎకరం పొలం లోపల ఈ గోధుమ పంటను సాగు చేస్తూ ఉన్నాను. సో మనం ఇప్పుడు ఈ గోధుమ పంట ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. గోధుమ ప్రస్తుతం మనం గమనించవచ్చు, కంకి దశ లోపల అనేది ఉంది. సో ప్రస్తుతం అయితే గోధుమ పంట ఈ విధంగా ఉంది.
పత్తి పంట తీసిన వెంటనే ఇక గోధుమ విత్తనాలను మనం పంట పొలంలో నాటుకున్నట్టయితే ఇక రెండు పంటలు సంవత్సరానికి తీసుకునే అవకాశం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం పరిశీలించినట్టయితే పత్తి పంట లాగానే మూడు ఫీట్ల అంతరం అనేది ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ మూడు ఫీట్ల అంతరం లోపల మనము గోధుమ పంటను నాటుకున్నాం. ఇక నీళ్ళ తడి వదలడానికి ఈ విధంగా ఒక బోజ లాగా వదలడం జరిగింది. ఈ విధంగా మనం నీళ్ళ తడిని వదలాల్సి ఉంటుంది. ఇక నీటి సౌలభ్యం ఉన్నట్టయితే మనకు క్రాప్ బిల్డింగ్ కూడా ఒకటి రెండు తడులు అందించుకున్నట్టయితే పంట దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మనం ప్రస్తుతం గోధుమ పంటను పరిశీలించినట్టయితే ఇక వెన్ను దశ అని అంటాం. ఇక వెన్ను దశ లోపల ఉంది ప్రస్తుతం మనం గమనించవచ్చు. సో ఇక విత్తనాలు అనేవి ఇంకా ఇప్పుడు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే ప్రస్తుతం మనం గమనించవచ్చు, ఈ గోధుమను తీసుకున్నట్టయితే ఇక ఈ విధంగా ఉంది ప్రస్తుతం అయితే మనం గమనించవచ్చు. సో దీన్ని మనం గోధుమ కంకి దశ అని అంటాం. సో ఈ విధంగా గోధుమ కంకి దశ లోపల ఉంది. సో ప్రతి మూడు ఫీట్ల అంతరానికి మనం గోధుమ పంటను విత్తుకున్నట్టయితే మనకు సంవత్సరానికి రెండు పంటలు తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ విధంగా గోధుమ పంట అనేది ప్రస్తుతం మనం గమనించవచ్చు. రైతు సోదరులము ఈ సంవత్సరానికి రెండు పంటలు తీసుకున్నట్టయితేనే మన ట్రాక్టర్ల దుక్కి దున్నిన పైసలు కావచ్చు, లేదనుకుంటే ఇతరత్ర కూలీ ఖర్చులు కావచ్చు, లేదంటే పెస్టిసైడ్ల ఖర్చులు కావచ్చు. సో ఒక పంటలో యాభై శాతం ఖర్చులు పోను కనీసం యాభై శాతం అన్నా మనకు మిగిలే అవకాశం ఉంటుంది. ఇక రైతన్నలకు కొద్దిగా వాతావరణం అనేది కూడా సహకరించాల్సిన అవసరం అనేది ఉంటుంది. అనుకూల వాతావరణం ఉన్నప్పుడే మనం పత్తి పంట అయినా గోధుమ పంట అయినా చేతికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా క్రాప్ ఈల్డింగ్ కూడా మనం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరు ఏ విధంగా డిపెండ్ అవుతున్నారో తెలియదు, కానీ రైతన్న మాత్రం ఖచ్చితంగా ప్రకృతి మీదనే డిపెండ్ కావాల్సిన అవసరం అనేది ఏర్పడుతూ ఉంది. సో ప్రకృతి కరుణిస్తేనే రైతన్న ముందుకు జీవనం సాగిస్తూ ఉంటాడు. సో ప్రస్తుతం ఈ విధంగా గోధుమ పంట మనం చూస్తూ ఉన్నాం. ఇక మీ రైతు నేస్తం Kontham Gopal Reddy. Please subscribe and share yours farmers channel. Thank you.